ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి పన్నెండవ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
తర్వాత
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవి పుత్ర రత్నమున శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారులకు శ్రీలక్ష్మి విద్యా సమాజం యొక్క తరపున మేము హృదయపూర్వక సుమాంజలు తెలుపుకుంటున్నాము.
ఓ శుభం భూయాత్.
గురుగారు, నేను అడిగే ప్రశ్న ఏమిటంటే, బొట్టు పెట్టుకోవడం వాటిని వాటిని పరిహాసించిన వాటిపై మనం ధైర్యంగా కొనసాగడం ఎలా? ఇది మీరు తెలప మా అందరికీ తెలపాలని నేను ప్రార్థిస్తున్నాను.
ఆ పాప ప్రశ్న ఏంటంటే, బొట్టు పెట్టుకోవడం వంటి వాటిని పరిహసించిన వాటిపై నమ్మకంతో కొనసాగడం ఎలా? నేనమ్మా ఒక్కటి చెప్తాను చూడు. కొంతమంది బొట్టు పెట్టుకుంటారు, కొంతమంది బొట్టు పెట్టుకోరు. అది ఒక ఆచారం, ఒక సంప్రదాయం. నిజానికి వీటన్నింటి వెనక ఉన్నటువంటి సిద్ధాంతం ఒక్కటే. ఇప్పుడు నా కొడుకు చాలా గొప్ప డాక్టర్ అయ్యాడనుకో, అవలీలగా వాడు ఆపరేషన్లు చేసేయగలడు, పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి సర్జన్. నాకు ఏదో చిటికిన వేలు మీద గోరు చుట్టేసింది, ఓ కురిపేసింది. నా కొడుకేగా సర్జను, వాడిని చూపించి, ఒరే విపరీతమైన పోటు వస్తోందిరా, గోరు చుట్టేసింది, కురిపేసిందిరా అంటే, నాన్నగారు దానికంతా బాధపడవలసిన అవసరం ఏమిటి, సర్జన్ని నేను ఉన్నాను కదా అని చెప్పి ఇంట్లో బ్లేడో చాకో కత్తిపీటో తీసుకుని ఆ కురుపుని కోసేసి కనబడ్డ జేబురుమాలు చింపి కడతాడమ్మా? కట్టడు. నాన్నగారు ఒక్కసారి పది గంటలకు మీరు హాస్పిటల్కి వచ్చేసేయండి, నేను వెళ్ళిన తర్వాత కారు పంపిస్తాను, మీరు పలహారం చేసి కారులో వచ్చేసేయండి అంటాడు. వాడు కోసేయగలడు. అయినా వాడు వేసుకున్న బట్టల మీద ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు వేసుకోవలసిన సూట్ ఒకటి వేసుకుంటాడు. తన జుట్టు పడకుండా పైన ఒక ఆ రక్షణ కవచాన్ని ధరిస్తాడు, చేతులకి గ్లోవ్స్ వేసుకుంటాడు. ఆపరేషన్ చేసే ముందు చేతులు శుభ్రంగా కడుక్కుని సబ్బుతో అప్పుడు గ్లోవ్స్ వేసుకుని నాన్నగారైనా నాన్నగారి కురుపు అని చెప్పి ఆదరిస్తాడా? అప్పుడు మత్తిచ్చి ఎంతో జాగ్రత్తగా కోసి అప్పుడు బ్యాండేజ్ కట్టు కట్టి నాన్నగారు కాసేపు కూర్చోండని, నాన్నగారు రోజు నేను అమ్మకి చెప్తాను ఈ పదార్థాలే తినండి ఒక నాలుగు రోజులు, ఇంకా ఇతరాలు తినకండి అని చెప్పి వాడు నన్ను ఇంటికి పంపిస్తాడు. ఏ ఇంతోటి కోత ఇంట్లో కత్తిపీట పెట్టి కోసేయకూడదా? కొయ్యడు. వాడికి తెలిసినా హాస్పిటల్కి రమ్మని అంత జాగ్రత్త తీసుకుని కోశాడా లేదా? అవన్నీ ఎందుకు అంటే నిబద్ధత, మేము దీనికోసం ఉన్నాము అని చెప్పి గుర్తు చేయడానికి పనికొస్తాయి. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉంటారు, రోహిణీ కార్తె వస్తుంది, విపరీతమైన ఎండ వడగాడ్పు, అయినా ఉదయం నుంచి సాయంకాలం వరకు అంత వడగాడ్పు అంత ఎండలో మధ్యలో పక్కకెళ్ళి ఏ సోడాయో తాగి వచ్చి మనందరి కోసం అలాగే ఎండలో నిలబడి ట్రాఫిక్ అంతటినీ నియంత్రిస్తూ ఉంటారు. ఆయన ఒకే యూనిఫామ్ వేసుకుంటాడు. వేసుకున్న యూనిఫామ్ వంక చూడగానే నేను ఎంత కష్టపడైనా సరే ఇంతమంది ఇష్టం వచ్చినట్టు వెళ్లకుండా ప్రాణాలతో ఉండి క్షేమంగా లక్ష్యం చేరడానికి కారణమవుతున్నాను అన్న అంకిత భావాన్ని యూనిఫామ్ చూసుకుని పొందుతాడు. మిలిటరీకి యూనిఫామ్ ఉంటుంది, యూనిఫామ్ వేసుకోకపోయినా యుద్ధం చేస్తారు. అయినా యూనిఫామ్ ఎందుకు వేసుకుంటారు? అది చూడగానే ఒక matter of pride, matter of dedication. అవసరమైతే ఈ దేశం కోసం ప్రాణాలు వదిలేస్తాను తప్ప నేను మాత్రం వెనక్కి తిరగనన్న ధైర్యాన్ని ఆ యూనిఫామ్ ఇస్తుంది. యూనిఫామ్ ఎట్లా ఇస్తుందో, ఒక సర్జన్ సర్జికల్ సూట్ ఎలా వేసుకుంటాడో, ఒక వ్యక్తి తనకి ఒక విషయం మీద ఉన్న నిబద్ధతని చెప్పడానికి అట్లా కొన్ని కొన్ని సంప్రదాయాలు పాటిస్తారు. బొట్టు దేనికి పెట్టుకుంటారంటే, బొట్టు పెట్టుకుంటే నేను పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తున్నాను. పునర్జన్మ సిద్ధాంతం అంగీకరించడం అంటే నేను ఈ జన్మలో ఏ పాపాలు చేశానో ఏ పుణ్యాలు చేశానో అవి ఎవ్వరూ పుచ్చుకోరు. నేను ఎంత పాపం చేసి డబ్బు సంపాదిస్తే ఆఖరణ పాపం నేను పట్టుకుపోతాను, డబ్బు పిల్లలు పట్టుకుపోతారు. కాబట్టి ఈ పాపానికి ఫలితం నేనే అనుభవించాలి. మళ్ళీ వచ్చే జన్మలో ఇంకో శరీరం పొంది అది కష్టపడుతుంది. కాబట్టి నాకొద్దు, నేను పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తున్నాను కాబట్టి తప్పు పని చెయ్యకుండా ఉంటాను, మంచి పనులకే నేను ప్రాధాన్యత ఇస్తాను అని నాకు నేను జ్ఞాపకం చేసుకోవడానికి బొట్టు పెట్టుకుంటాను.
అప్పుడు అది తెలియక అమాయకత్వంతో ఎవరైనా పరిహసించారనుకో, ఆ బొట్టు ఏమిటి అన్నారనుకో, నువ్వు ప్రేమతో చెప్పగలగాలి, ఇది మేము పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తాం కాబట్టి బొట్టు పెట్టుకుంటున్నాను తప్ప ఇందులో పెట్టుకోనంత మాత్రం చేత తక్కువని నేననను, పెట్టుకోవడం వల్ల గొప్పని నేనన్ను, పెట్టుకున్నందుకు ఎలా బ్రతకాలో అలా బ్రతకాలని నువ్వు కూడా నా కోసం భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యి. నువ్వు వృద్ధిలోకి వస్తే నీకు సంతోషమేగా, నువ్వు వృద్ధిలోకి రావాలని కోరుకుంటాను, నేను వృద్ధిలోకి రావాలని కోరుకో. నువ్వు ఏవి పాటిస్తావో అవి పాటించి నువ్వు మంచి మనిషిగా తీర్చిదిద్దబడాలి. నేను ఏవి పాటిస్తానో అవి పాటించి మంచి మనిషిగా నేను తీర్చిదిద్దబడాలి. ఎక్కడి ఆచారమైనా ఎక్కడి వ్యవహారమైనా మనిషి ఇంకా మంచి మనిషిగా బ్రతకడం కోసం వస్తుంది తప్ప మనిషిని రాక్షసుడిగా చేయడానికి ఆచారాలు ఉండవు. కాబట్టి కొన్ని కొన్ని ఆచారాలను ఎవరైనా విమర్శించారనుకో, అసలు అది ఎందుకు చేస్తున్నామన్నది తెలుసుకుని ప్రేమ భావనతో అవతల వారికి చెప్పగలిగితే వాళ్ళు కూడా నీయందు అంత ప్రేమ భావనతో, నువ్వు ఎందుకు కదా బొట్టు పెట్టుకున్నావు, నువ్వు ఎందుకు చేస్తావు అటువంటి పాపపు పని, చేయకూడదు కదా, చెయ్యకు అంటారు. అప్పుడు ఇద్దరు కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చెయ్యొచ్చు. కాబట్టి అట్లా దాని వెనక ఉన్న లక్షణాన్ని తెలుసుకుని ఎందుకొరకు అది నిర్దేశింపబడింది అన్నది తెలుసుకుని అంకిత భావంతో దాని ద్వారా స్ఫూర్తిని పొందాలి. Just like a constable deriving inspiration by seeing his own dress, just as a military soldier derives pleasure, derives dedication by looking at his own dress, just like a surgeon dedicating himself to his profession by looking at his surgical suit, you should also derive dedication by observing your own practices. తప్ప అవి నువ్వు చిన్నబుచ్చుకోవడానికి కారణాలని ఎప్పుడు అనుకోకూడదు. తెలిసిందమ్మా? ముందు నీకు ఆ ధైర్యం ఉండాలి, ఉండి దాని గురించి చెప్పి నువ్వు పాటించగలగాలి. ఎవరో పరిహసించారని నువ్వు మానేయడం మొదలు పెడితే లోకంలో ఎన్ని పరిహసించారని ఎన్ని మానేస్తావు? కాదు. నువ్వు నమ్మినదేదో అది ఎందుకు నమ్మావో నీకు తెలిసింటే దానికి నువ్వు నిలబడగలగాలి. ఏమ్మా?